హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు చైత్ర చైత్ర పౌర్ణమి, రేపు చైత్రమాసం పౌర్ణమి, అందులో శనివారంతో కూడుకున్నది. వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎంతో ప్రశిష్టమైనది. ఆంజనేయ స్వామి రేపు విజయోత్సవం అని, రేపు ఆంజనేయ స్వామి విజయోత్సవం అంటే ఆంజనేయ స్వామి అంటే హనుమంతుడు అనేక మంది రాక్షసుల్ని లంకలో సంహరించారు. అందుకనే దానికి గుర్తుగా ఆంజనేయ స్వామి విజయోత్సవం అని దీన్ని పండగలాగా చేసుకుంటారు. దీన్ని ఆంజనేయ స్వామి, అందుకనే ఆంజనేయ స్వామి విజయోత్సవం అని దీన్ని అంటారు. దీన్నే కొంతమంది ఆంజనేయ జయంతి, హనుమత్ జయంతి అని కూడా కొంతమంది జరుపుకుంటున్నారు. ఆ రోజున ఏం చేస్తాం మనము, సంక్షిప్త రామాయణం అని చెప్పి సుందరకాండలో ఉంటుంది, దాన్ని చదువుకోండి అందరూ కూడా. అది చదువుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ లలిత సహస్రం, లలిత లలితా సహస్రంతో కుంకుమ పూజ చేసుకోండి. పౌర్ణమి కదా, కుంకుమ పూజ చేసుకుని లలితా సహస్రం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోండి. పండు కాయో ఏదో ఉంటే ఏది ఉంటే అది నైవేద్యం పెట్టండి. చేసి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నారు. అలా అయితే మనకి ఇల్లు ఆ మూడు కనుక తప్పకుండా చేసి, అంటే ఆడవాళ్ళు తన సౌభాగ్యం అంతా బాగుండాలి, ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఇల్లంతా అష్ట అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అంటే కనుక ఈ మూడు కనుక తప్పకుండా చేసుకోండి. చేసుకుని లలితా సహస్రనామం తప్పకుండా చదువుకోండి. ఆ రోజు చదువుకుని శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ, గోవిందనామాలు అవి మీకు తోచిన మీరు చదువుకోండి. ఇవన్నీ కనుక చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా మీ కోరికలన్నీ తీరి ఆ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉండాలి. మనందరం దండం పెట్టుకుంటాం కదా, అవన్నీ అనుకోవాలి. చెయ్యాలనుకుంటే రేపు తప్పకుండా ఈ మూడు పనులు తప్పకుండా మీరు అందరూ చెయ్యండి. చేసినట్టయితే మీకు, మీ పిల్లలకి, మీ భర్తకి కూడా అందరికీ కూడా చాలా బాగుంటుంది. మన ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో కూడా తలతూగుతుంది. ఇలాగే ప్రతిసారి పౌర్ణమికి కూడా అన్ని పౌర్ణమికి చేసుకోవచ్చు. రేపు చైత్రమాసం పౌర్ణమి అంటే వసంత మాసం, వసంత ఋతువు కదా. వసంత ఋతువులో వచ్చే పౌర్ణమి అంటే చాలా విశిష్టమైనది అనమాట. వసంత ఋతువులో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా ఈ పని, ఈ పూజ అందరూ చేసుకొని ప్రసాదం ఏదో చేసి నైవేద్యం పెట్టుకొని అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా తినండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.